హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ కర్రీ చేస్తున్నానండి. ఇంకా ముందుగా ఆయిల్ వేసి జీలకర్ర వేసుకుని అయితే ఆనియన్ వేసుకున్నానండి. ఆనియన్ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చిమిరపకాయలు అండ్ కరివేపాకు వేసి అది కూడా కొంచెం ఫ్రై అయిపోయేంత వరకు అయితే నేను ఫ్రై చేశానండి. ఎక్కువ సారి అయితే మా ఇంట్లో ఇదే కర్రీ ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా మేము తినాలి అనుకునే టైంలో ఖచ్చితంగా అయితే ఈ కర్రీ అయితే మేము చేస్తామండి. రెగ్యులర్ ఉంటుంది మా ఇంట్లో. ఓకేనా ఫ్రెండ్స్? మీ ఇంట్లో కూడా ఈ కర్రీ అంటే ఎంతమందికి ఇష్టం? My favourite curry మా ఇంట్లో ఎక్కువ కర్రీ ఎక్కువ సార్లు ఎక్కువ టైమ్స్ వండిందంటే నేను ఇదే. ఇంక ఇక్కడైతే ఆనియన్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొంచెం పుదీనా వేసి ఫ్రై అయితే చేశాను కదా ఫ్రెండ్స్. కొంచెం మంచి ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం సాల్ట్ వేసానండి. నేను కొంచెం వేసుకున్నాను, మళ్ళీ నేను వేసుకుంటాను టమాటాల పైన. ఇప్పుడైతే కొంచెం వేసి మళ్ళీ అది కూడా ఇంకా వేస్తే తొందరగా ఫ్రై అయిపోతుంది కదా ఆనియన్స్ అది, అందుకోసం అయితే కొంచెం అయితే వేసాను. తర్వాత ఇంకా నేను అల్లం వెల్లుల్లి స్పూన్ వెల్లుల్లి పేస్ట్ అయితే వన్ స్పూన్ వేసానండి. అది కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే నేను ఇంకా మంచిగా ఫ్రై చేసుకున్నానండి. ఇంక ఇక్కడ పసుపు కూడా వేసానండి నేను కూరకు సరిపడేంత. ఇంకా రెండు కలిపి మంచిగా ఫ్రై అయిపోయేంత వరకు అయితే నేను ఇంకా ఫ్రై చేశాను ఫ్రెండ్స్ ఇక్కడ. ఇంకా లాస్ట్లో నేనైతే కొంచెం టమాటాలు వేసాను ఫ్రెండ్స్. టమాటాలు వేసుకున్న తర్వాత ఇంకా టమాటాలు కూడా మొత్తం పోపంతా టమాటాలు పట్టేంత వరకు అయితే కలుపుకున్నానండి. కలుపుకున్న తర్వాత నేనైతే ఇంకా టమాటాల పైన సాల్ట్ వేసానండి. ఎందుకంటే మనం సాల్ట్ వేయడం వల్ల టమాటాలు త్వరగా మగ్గిపోతాయి కదా, అందుకోసం అయితే ఇంకా నేను ఇక్కడ కూరకు సరి సరిపడంత వేసానండి సాల్ట్ అయితే. ఇంకా నాకు మళ్ళీ అయితే ఏం తక్కువ పడదు కదా ఫ్రెండ్స్, అందుకే సరిపడా వేసానండి. ఇంకా టమాటోస్ మొత్తం మగ్గిన తర్వాత నేనైతే వన్ స్పూన్ కారం వేసాను. ఇంకా కారం వేసుకున్న తర్వాత కొంచెం అయితే ధనియాల పౌడర్, కొంచెం గరం మసాలా, లాస్ట్లో కొత్తిమీర వేసానండి. కూర అయితే చాలా టేస్టీగా ఉందండి, హైలైట్ వచ్చేసింది, తినడానికి టేస్టీగా ఉంది. ఇంకొకటి ఇటు పక్కన అయితే నేను ఎగ్ ఫ్రై అయితే చేస్తున్నానండి. బాయిల్డ్ ఎగ్స్ అయితే నేను కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకా వాటికైతే ఘాట్లు పెట్టానండి పేలకుండా. ఆల్రెడీ అవి అయితే విరిగిపోయాయి ఎగ్స్ కొన్ని.
ఇంకా కొంచెం ఉప్పు, పసుపు వేసి అయితే నేనైతే ఎగ్స్ ఫ్రై చేస్తానండి. అవి ఫ్రై అయిపోయిన తర్వాత నేనైతే ఇక్కడ ఎగ్స్ కూడా అదే ఆయిల్తో సహా నేనైతే ఈ కర్రీలో వేసాను ఫ్రెండ్స్. కొంచెం అయితే గ్రేవీ కోసం నేనైతే కర్రీలో వాటర్ వేస్తానండి. ఇక్కడ అది అయితే మిస్ అయినట్టుంది, ఎందుకంటే ఇంకా దానికి కొంచెం మనం మనకు వాటర్ వేస్తేనే కలుపుకోవడానికి కర్రీ రైస్తోని చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎగ్ కర్రీ చాలా బాగుంటుంది. ఎగ్ టమాటా కొంచెం పులుపు ఉంటుంది కదా టమాటా, ఎగ్ టమాటాకి ఇంకా ఏ కర్రీస్ అయితే బీట్ చేయలేదని నా ఒపీనియన్ ఫ్రెండ్స్. అంతే, ఎవరెవరికి ఏం ఇష్టమో అది ఇష్టం. నాకైతే ఇలా ఇష్టం అండి చాలా. నా కర్రీ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్కి. ఓకేనా ఫ్రెండ్స్? మీ ఇంట్లో ఏం కర్రీస్ ఫ్రెండ్స్? ఇదైతే నేను ఫ్రైడే వ్లాగ్స్ అండి. ఈరోజు సాటర్డే కదా, మళ్ళీ ఈరోజు అయితే కాదండి, ఈరోజు అనుకునే ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.